సుమేరు మధ్య శృంగస్థా శ్రీమన్నగరనాయికా చింతామణిగృహాంతస్థా పంచబ్రహ్మాసనస్థితా.
సుమేర మధ్య శృంగస్థ మేరు పర్వతం యొక్క శిఖరముల మధ్య ప్రదేశమునందు ఉన్నది. మన వెన్నుముకను బ్రహ్మదండం లేదా మేరుదండం అని కూడా అంటారు. మన వెన్నుముకయందు ఉండే సుషుమ్నా మార్గం పై కొన వద్ద సహస్రదళ కమలం ఉంటుంది. ఈ సహస్రదళ కమలము యొక్క మధ్యస్థానమే మనలోని సుమేరు శిఖరము మధ్య ప్రదేశము. ఆ మధ్య ప్రదేశమే అమ్మవారి నివాస స్థానము. శ్రీచక్రంలోని బిందువే మేరు శృంగం. ఇక్కడ ఉండే త్రిభుజంలో తూర్పు కోణం వద్ద ఇచ్ఛాశక్తి, నైరుతి కోణం వద్ద క్రియాశక్తి, వాయువ్య కోణం వద్ద జ్ఞానశక్తి ఉంటాయి. ఈ మూడింటి మధ్య బిందు స్థానమే మేరు శృంగం. ఇక్కడే పరమేశ్వరుని ఎడమ తొడ మీద మహేశ్వరి ఉంటుంది. శ్రీమన్నగర నాయిక శుభప్రదమైన ఐశ్వర్యములతో కూడిన నగరమునకు పాలకురాలు లేదా నాయకురాలు. శ్రీచక్రమే శ్రీమన్నగరము. మణిద్వీపములో ఉండే నగరమే శ్రీమన్నగరము. దీనిని శ్రీ విద్యానగరం అని కూడా అంటారు. ఇదియే బ్రహ్మ విద్యానగరము. విశ్వ ప్రణాళికను ఇక్కడ నుండే అమ్మవారు ఆదేశిస్తూ నిర్వహిస్తూ ఉంటుంది. చింతామణి గృహాంతస్థ చింతామణుల చేత నిర్మింపబడిన గృహమునందు నివాసం ఉండునది. చింతామణిలో చింత అనగా ఒక విషయము గురించి మనస్సును అమితముగా ఆలోచింపచేసే ప్రక్రియ. మణి అంటే రత్నము అని అర్థం. రత్నము అంటే స్వయం ప్రకాశ, ప్రసార, ప్రచోదన లక్షణాలు కలది. ఈ మనుల లక్షణం మనలో అంతఃస్ఫురణాన్ని, మేధాశక్తిని, తేజస్సును సూచిస్తుంది. అంటే మనలోని ఆలోచనలు అన్నీ అమ్మవారి సంబంధముగా మార్చినప్పుడు అమ్మ మనలోని మేధాశక్తిని, తేజస్సును మరింతగా ప్రకాశింపచేస్తుంది. అప్పుడు మన కోర్కెలు కూడా ధర్మబద్ధమై అవి ఖచ్చితంగా నెరవేరును. ఇది ఒక అర్థం. చింతామణి అనగా కోర్కెలు తీర్చే మణి. ఇటువంటి చింతామణులను ఇటుకలుగా నిర్మించిన ఇంటి యజమానురాలు ఇంకెన్ని ధర్మబద్ధమైన కోర్కెలు తీర్చగలదు? పంచబ్రహ్మాసన స్థిత ఐదుగురు బ్రహ్మలచే నిర్మింపబడిన ఆసనమునందు ఉన్నది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు ఐదుగురిని పంచబ్రహ్మలు అంటారు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు ఈ నలుగురు కలిపి మంచానికి ఉన్న నాలుగు కోళ్లగా ఊహిస్తే ఆ మంచపు ఉపరితలం సదాశివుడు. ఆ మంచంపై ఆసీనురాలై అమ్మవారు ఉంటుంది. ఇది ఒక అర్థం.
ఈ నామము యొక్క గొప్పదనం దాని అంతరార్థములో ఉన్నది. అమ్మవారు మనలోని కుండలిని శక్తి రూపములో ఉంటారు. కుండలిని శక్తి వెన్నుముకలోని సుషుమ్నా ద్వారా ఊర్ధ్వగతిని పొందుతున్నప్పుడు మూలాధార స్వాధిష్టాన చక్రాలకు సంబంధించిన బ్రహ్మ గ్రంథిని, మణిపూర అనాహత చక్రాలకు సంబంధించిన విష్ణు గ్రంథిని, విశుద్ధి ఆజ్ఞా చక్రాలకు సంబంధించిన రుద్ర గ్రంథిని, లలాటానికి శిరోమధ్య భాగానికి సంబంధించిన ఈశ్వర స్థానమును అధిగమిస్తుంది. సుషుమ్నా మార్గమున కుండలిని శక్తి ఊర్ధ్వగతిని పయనిస్తున్నప్పుడు పైన వివరించిన 4 స్థాయిలు దాటి సహస్రార కమలముగా ఉన్న సదాశివుని యందు ఆసీనురాలై అమ్మవారు ఉంటుంది.
సుమేరు మధ్య శృంగస్థా శ్రీమన్నగరనాయికా చింతామణి గృహాంతస్థా పంచబ్రహ్మాసనస్థితా.